హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు వీడియో ఏమిటంటే, నేను ఒక మిషన్ అనేది కొన్నానండి. ఆ మిషన్ దేనికి కొన్నాను ఏందనేది చెప్తాను. ఫస్ట్ చెప్పిన తర్వాత మిషన్ అనేది నా వెనకనే ఉంది ఫ్రెండ్స్, దాని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ మిషన్ ఎందుకు ఇప్పుడు కొనవలసి వచ్చిందంటే, నేను ఇంతకుముందు ఉన్న ఇంట్లో ఇరుకుగా ఉంది, ప్లస్ నా దగ్గర ఇద్దరు నేర్చుకున్న అమ్మాయిల దగ్గర ఓవర్లాక్ మిషన్లు వాళ్ళు కూడా కొనుక్కున్నారు. ఒక అమ్మాయి ఏమో నేను ఇలాంటి బ్లాక్ మిషన్ చిన్నది అమ్మేసి పెద్దది తీసుకున్నాను కదండి. ఆ అమ్మాయి ఏమో ఆ మిషన్ రన్ చేస్తుంది, ఇంకొక అమ్మాయికి కూడా బ్లాక్ మిషన్ అనేది ఉంది. కానీ వాళ్ళిద్దరు ఉన్నారు కదా, నేను బ్లౌజులు ఒకటి కుట్టుకొని వీడియోలు చేసుకుంటా, ఆ చీర పాళ్ళు అనేది వస్తే వాళ్ళకి అప్పచెప్పేసి వాళ్ళు వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు కుడతారు అనే ధీమాతో ఇల్లు చిన్నగా ఉందనేసి ఆ మిషన్ అనేది అమ్మేశానండి. మన సబ్స్క్రైబరుకే అమ్మేశాను అనమాట. ఇప్పుడు ఏమైందంటే ఇల్లు మారాల్సి వచ్చింది. ఇల్లు మారిన తర్వాత వాళ్ళ ఇల్లు అనేది చాలా దూరం అయిపోయినాయి అండి. కానీ తీసుకొచ్చి ఇస్తే కుడతామక్క అనే చెప్తున్నారు. కానీ ఒక పది చీరలు, ఒక పదిహేను చీరలు ఇలా ఒకటే ఒకవైపే ఉంటే మనం వెళ్ళి ఇయ్యడానికి అవకాశం ఉంటుంది. తను కుట్టిన తర్వాత అక్క స్టిచ్చింగ్ అయిపోయింది అని చెప్తే తీసుకొచ్చుకోవడానికి బాగుంటుందండి. కానీ కొన్ని కొన్ని చీరలు ఏమవుతున్నాయి అంటే ఒక్కొక్క చీరనే అర్జెంటు అనేది వస్తూ ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు అర్జెంటు ఒక చీర వచ్చి దానికి ఫాల్స్ వేయాలి, బ్లౌజ్ కుట్టాలి. ఇప్పుడు బ్లౌజ్ అంటే ఎమర్జెన్సీ కుట్టేయగలుగుతాను. చీర ఫాల్కి వచ్చేలేక ఇప్పుడు అంత దూరం, ఇప్పుడు మా ఆయన అయితే పనికి వెళ్ళిపోతున్నాడండి. ఆయన ఇంటికాడ ఉన్న రోజు అయితే తీసుకెళ్తాడు, అది అనేది ఇస్తాము, కుట్టిన తర్వాత తీసుకొచ్చుకోగలుగుతాం. ఇది ప్రతిరోజు వీలు కాదు కదా, ఎందుకంటే వాళ్ళు పనికి వెళ్ళిన టైంలో కొన్ని బట్టలు అనే గిరాకీ రావటం జరుగుతుంది. ఆ నా అదృష్టం కొద్దీ ఈ లైన్లో ఒక ఆంటీ కూడా పరిచయం అయింది. ఇన్ని రోజులైతే ఆంటీయే వేసి ఇచ్చిందండి. కానీ నేను మిషన్ ఎందుకు కొనాల్సి వచ్చిందంటే ఒక్కో టైంలో ఆంటీకి వీలు కాకపోవచ్చు. ఇప్పుడు తీర్థయాత్రలకు వెళ్ళింది ఆంటీ, ఇప్పుడు ఒక నాలుగు చీరలు ఆగిపోయి ఉన్నాయండి. ఇప్పుడు ఇలాంటప్పుడు ఏమవుతుందంటే ఫాల్స్కి వచ్చేసరికి ఇబ్బంది అవుతుంది అనమాట. మొన్న రిపేర్ వచ్చింది, పాపం నేను చీరలు ఇచ్చాను, అప్పుడే రిపేర్ వచ్చింది. సడన్గా అప్పటికప్పుడే బజార్కి వెళ్ళి మిషన్ అనేది చేయించుకొని వచ్చి ఫాల్స్లు అనేవి వేసి ఇచ్చింది. ఇప్పుడు అదే నేను కూడా తీసుకున్నాను అనుకోండి, ఆ ఆంటీకి అలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు నేను హెల్ప్ చేసినట్లు ఉంటుంది, నాకేదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ఆంటీ హెల్ప్ చేసినట్లు ఉంటుంది. ఇట్లా మనము వచ్చింది కరెక్ట్గా చేసుకోవడానికి అవకాశం ఉండిద్ది అనేసి నేనైతే తప్పనిసరి అయ్యి ఇంకా మిషన్ అనేది కొనాల్సి వచ్చిందండి. అది కూడా పది రోజులు పది పదిహేను రోజుల నుంచి అనుకుంటా ఉన్నాను మిషన్ కొనాలా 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 అని. అది కొనాలా అన్నకాడికి అయిపోతుంది. నిన్న ఏం జరిగిందంటే మా అంకమ్మ మోటార్ రిపేర్ అయింది, ప్లస్ నేర్చుకునే శ్రావణి అనే అమ్మాయి మోటార్ కూడా ఎర్త్ వస్తూ ఉంది. వాటి కోసం అని వెళ్ళామండి. ఇక అనుకోకుండా మిషన్ కూడా సెట్ అయ్యింది. మనం ఎప్పుడు నేను ఎప్పుడు టైల్ ఇది మిషన్లు షాప్ చూపిస్తాను కదా అంకుల్ వాళ్ళ దగ్గరే, ఇన్ని మిషన్లు కొన్ని ఉన్నాను కాబట్టి వాళ్ళు కూడా కొంచెం నన్ను అర్థం చేసుకొని కొంచెం రీజనబుల్ ప్రైస్కి అనేది కూడా మిషన్ అనేది ఇచ్చారు. వాళ్ళకి కూడా thanks చెప్తున్నానండి ఈ వీడియోలో. మొత్తానికి నిన్న అయితే ఓకే నాకు ఒక మిషన్ సెట్ అయింది, శ్రావణి అనే అమ్మాయికి మోటార్ పెద్ద మోటార్ సెట్ అయ్యింది, మా అంకమ్మకి మోటార్ రిపేర్ అయ్యింది. మూడు విధాలుగా పనులు అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వచ్చాము. అయితే వీడియో తీయటానికి అవ్వలేదండి, ఫోన్ ఎందుకో హ్యాంగ్ అవుతా ఉంది, అస్సలు సపోర్ట్ చేయలేదు. ఈ సమ్మర్కి ఈ ఫోన్లు అయితే సెట్ కావండి. ఐఫోన్ అయితే బాగుండేది ఫ్రెండ్స్, అంత రేంజ్ అయితే లేదు. ఉన్న ఫోన్లోనే అడ్జస్ట్ చేసుకొని వీడియోలు చేయాలా. ఇప్పుడు ఐఫోన్ కొనాలంటే మళ్ళీ అప్పులు చేయాలండి బాబు, ఇంకా అప్పులు చేసే అంత స్తోమత లేదు. కాకపోతే సెల్ సపోర్ట్ చేసినప్పుడే వీడియోలు అనేది చేసుకోవడానికి అవకాశం ఉంది. దీనికి కూడా జ్వరం వచ్చింది మధ్య మధ్యలో, తడిగుడ్డేసి కాసేపు దాన్ని చల్లబరిచిన తర్వాత వీడియో అనేది చేయాలా. ఈ ఎండాకాలం పోయిన దాకా ఈ తిప్పలైతే తప్పవు ఫ్రెండ్స్. ఇంకా అందుకని నిన్న మిషన్ కొనేది కానీ ఏది కానీ ఫిట్టింగ్ కానీ వీడియో చేయటానికి అవ్వలేదండి. ఇంకా మా ఆయన అన్నాడు కదా, ఏం కాదులే ఇంట్లో ఆ పెట్టేసుకున్నాక వీడియో చేద్దులే అని చెప్పి అన్నాడు. అవి మిషన్ దింపంగా షార్ట్ తీస్తే కూడా అది కూడా కాలేదండి, అది కూడా వెనక్కి అయిపోయింది, ఎందుకో స్ట్రక్ అయిపోయినట్లు అయింది. ఇంకా ఫైనల్లీ మిషన్ అయితే ఇంటికి వచ్చేసింది. ఆ కొంగుల ఫాళ్ళ మిషనేనండి తీసుకుంది, కొంత కొంగుల ఫాళ్ళ మిషనేనండి. కాకపోతే ఆ మిషన్ కూడా లైఫ్ ఉండటం కోసం నేను ఏమేమి సెలెక్ట్ చేసుకున్నాను, ఏమేమి చేంజ్ చేయించాను అనేది మీకు కూడా చూపిస్తానండి. ఎందుకంటే మీరు కూడా కొనుక్కునేటప్పుడు ఇది అయితే బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో మీకు. అలాగే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొంగుల ఫాళ్ళు ఎలా వేసుకోవాలి, ఎలా సెట్టింగ్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మిషన్ చూసేద్దాం ఫ్రెండ్స్. ఈ చైర్ గురించి కూడా వీడియో అడుగుతున్నారండి, త్వరలో ఇది కూడా చేస్తాను చైర్ వీడియో. ఇదిగోండి ఫ్రెండ్స్ నా చైర్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను తీసుకున్న మిషన్ మీకు చూపిపోతున్నాను. ఏ కంపెనీ తీసుకున్నాను, వీటిలో ఏం మార్పులు చేపించాను అనేది పూర్తిగా చూపిస్తాను. ఒక వీడియో చేశానంటే దానివల్ల మీకు ఎంతో కొంత లాభమే ఉండిద్ది, కానీ నేను చేసే వీడియోల వల్ల నష్టమైతే ఉండదండి. ఇదిగోండి నేనే అలా క్లాత్ కప్పించాను కొంచెం సర్ప్రైజ్గా ఉంటుంది అనేసి. ఇదిగోండి నేను తీసుకుంది పూజ పూజ కంపెనీ మిషన్ తీసుకున్నాను. టేబుల్ అయితే ఇది కాదండి, దీనికి ఇచ్చే టేబుల్ నేను చెప్పాను కదా కొన్ని మార్పులు అయితే చేయించానని. చిన్న చెక్క అనేది ఇస్తారు జిగ్జాగ్ మిషన్తో పాటు, కానీ నేను ఆ అన్నతోటి గొడవ వేసుకొని మరి పెద్ద చెక్క అనేది తీసుకున్నాను. స్టాండ్ అయితే మామూలు చిన్న మిషన్ స్టాండేనండి, సరిపోతుంది. ఈ చెక్క అనేది బందోబస్తు లావు ఉండాలి, వెడల్పు ఉండాలి. ఎన్ ఎందుకమ్మా అంత చెక్క అని కూడా అన్నాడు, కానీ నాకు కావాలన్నయ్య అని చెప్పి తీసుకున్నాను. పోతే ఇదిగోండి మెయిన్ ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఇంకొకటి మోటార్ అండి. మామూలుగా చిన్న మోటార్లు పెట్టుకుంటాం కదా, నేను ఈ ప్లేస్లో పెద్ద మోటార్ అయితే తీసుకున్నాను. దానికి దీనికి ఏంటి తేడా అంటే, ఇది అనేది వైండింగ్ ఉంటుందండి లోపల, అది అనేది కార్బన్స్తో కదా,
ఆల్ మిక్చర్ ఆల్ మిక్చర్
అది అనేది ఆల్మిచ్చర్ అట, అది ఉంటుందట మా ఆయన చెప్తా ఉన్నాడు. కాకపోతే అది మనము ప్రెస్ చేసేటప్పుడు కాలు తీసినా కూడా కొంచెం ఇక్కడ చేత్తో ఆపుకోవాల్సి ఉండిద్ది, వెంటనే స్ట్రక్ అవ్వదు, ఆగిపోదు అనమాట. ఇదేంటంటే కాలు ఆపేసిన వెంటనే ఆటోమేటిక్గా స్లో అయిపోతుంది, అంటే ఆగిపోతుంది. ప్లస్ సౌండ్ లేదండి. చిన్న మిషన్లకి మోటార్లు పెడితే ఆ సౌండ్కే సగం తలకాయ నొప్పి వచ్చిద్ది, కుట్టే బట్టలు కూడా అసలు కుట్టబుద్ధి కాదు, బుయ్యి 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 అని మొత్తుకుంటా ఉండిద్ది. కానీ దీనికి సౌండ్ కూడా స్మూత్గా వెళ్తా ఉంది, సౌండ్ లేదు. నా వైట్ మిషన్ ఎలా స్మూత్గా సౌండ్ లేకుండా వెళ్తా ఉండిద్దో ఆ టైప్లో వెళ్తా ఉంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అయ్యే మోటార్ ఇది. ఓకేనా?
ఒక్క నిమిషం.
ఫస్ట్ అయితే మిషన్ సెలెక్ట్ చేసుకున్నాను, నాకు కావాల్సిన చెక్క తీసుకున్నాను, మొత్తం సెట్టింగ్ చేయించుకున్నానండి. ఇంక ఈ మోటార్ అయితే రెండు హోల్స్ వేసి బిగి అక్కడే షాప్లోనే బిగించేసుకున్నాను. దీనికైతే ఇదిగోండి పెడైలు.
దీని రేటు చెప్పలేదు, మోటార్ రేటు
దేని రేటు? మోటార్ రేటా? ఒక్కొక్క కాడ ఒక్క రేటు ఉండిద్ది.
అందాజుగా
ఇప్పుడు నాకు ఇచ్చిన రేట్ చెప్పాను అనుకో, ఇప్పుడు వాళ్ళు ఉండే కాడ కూడా పోయి అదే రేట్ అడిగితే పడచ్చు పడకపోవచ్చు
అడిగితే ఏమైంది? అడుగు.
కదా. రేట్లు రేటు రే దీని మీద రేటు
దాని మీద రేట్ ఎంత ఉంది అట్టుగా? కంపెనీ వచ్చేసి భవానీ కంపెనీ.
మూడు వేలు ఉన్నది,
ఇదిగోండి, కంపెనీ వచ్చేసి Bhavani company.
Two triple nine అంటే మూడు వేలు అండి. ఒక ఫైవ్ హండ్రెడ్ లెస్ అనుకోండి,
ఏదైనా ఎంఆర్పి రేట్ ఉండదు, కానీ కాకపోతే ఏంటంటే మనకు పరిచయం ఉండేదాన్ని బట్టి వాళ్ళు ఇచ్చేదాన్ని బట్టి బార్గెనింగ్ ఉంటుంది.
తక్కువ ఇస్తాం. ఇదిగోండి ఇప్పుడైతే అంటే మీకు ఈ మోటరు సౌండ్ లేదని చెప్పాను కదా, మీకు తొక్కి చూపిస్తాను. ఇదేడ పెడతా,
ఇట్లా సరిపోయిద్దిలే.
తర్వాత డాడీ తర్వాత ఏం చెప్పు.
నువ్వు కాల్ చేయవు కాల్.
ఫ్రెండ్స్ ఇదిగోండి, మీకు ఏమైనా సౌండ్ వస్తుందా? ఇది నాయిస్ నాయిస్ గీస్ ఎందులో తీసేసేది లేదు, డైరెక్ట్ పెట్టడమేనండి వీడియో. మీకు తిరిగిందన్న ఏర్పడుతుందా? ఇదేంటంటే కాలు తీయంగానే కొంచెం గుండెల్లో టెన్షన్ అనేది రాకుండా వెంటనే బంద్ అవుతా ఉంది. ఓకేనా?
ఓకే ఓకే.
మమ్మీ చదువు, మమ్మీ చదువు.
ఇప్పుడు మిషన్కి రన్ చేద్దాం. పరశురామ్ నగర్. ఇదిగోండి, ఇలా సెట్ చేసేసుకొని ఈ మోటార్ అనేది కింద పెట్టేసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ మిషన్ వచ్చిన వేళ విశేషం, మిషన్ అలా వచ్చిందో లేదో మా లైన్లో ఒక ఆంటీ అయితే శారీ ఇచ్చారండి ఫాల్స్ వేయమని. నాకైతే కొంచెం మంచిగా అనిపించింది అనమాట. అంటే ఇట్లా మిషన్ తెచ్చుకోవటం, ఫాల్స్ వేయరా అని ఇవ్వడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు ఆంటీ చీరే వేద్దాం, అలాగే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి సెట్టింగ్ ఎలా మార్చుకోవాలి, ఎలా కుట్టుకోవాలి అనేది కొత్త మిషన్ మీద మీకు నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, శారీ ఫాల్స్ స్టార్ట్ చేసే ముందు మిషన్ కొంచెం పూజ చేసుకుందామండి. మిషన్ కొత్త మిషన్ కొన్నప్పుడు ఇలా కాస్త పూజించుకుంటే ఆ మంచిదన్నమాట. కొత్త వస్తువు తీసుకున్నాం కాబట్టి ఇలా పూజించుకోవాలండి. నేనైతే ఓం రాసుకున్నాను. మిషన్ అయితే మిషన్ కుట్టి నాలుగు రూపాయలు సంపాదించుకుంటాం కాబట్టి లక్ష్మీదేవితో పోలుస్తామండి. కొత్త మిషన్ అంటే సెకండ్ హ్యాండ్లో కొన్నా కొత్తది కొన్నా సరే మన దగ్గరకు వచ్చినాక మన వస్తువు కాబట్టి కాస్త పూజ చేసుకొని పని అనేది ప్రారంభించుకుంటే శుభము జరుగుతుంది. నేనైతే నా దగ్గర నేర్చుకున్న అమ్మాయిలకు కావచ్చు, లేదా నా చేస్తే ఎవరన్నా మిషన్ కొనిచ్చుకున్నా నాతోటే పూజ చేయించుకుంటారండి. కొబ్బరికాయ కూడా నాతోనే కొట్టించుకుంటారు.
ఫ్రెండ్స్ ఫైనల్గా కొబ్బరికాయ కొట్టేసుకొని మన చుట్టుప్రక్కల తెలిసిన వాళ్ళు ఉంటే ఒక నలుగురికి స్వీట్స్ ఇచ్చుకుంటే బాగుంటది. నేను కూడా స్వీట్స్ తీసుకొచ్చానండి. మరి మాకే అక్క అని అంటారా? సెల్లులో తినేసేయండి ఫ్రెండ్స్.
జగమంతా నీదే కదరా జంగమా.
తూర్పుకు కొడుతున్నానండి, మిషన్ కూడా తూర్పుకు పెట్టుకున్నాను. హారిక కొంచెం షుగర్ ఇవా? ఇంతకు నా మొహాన్ని కుంకుమ పుట్టుందా?
పెట్టుకో.
దా. ఫ్రెండ్స్ మిషన్ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కొంచెం కొబ్బరికాయ కొట్టినప్పుడు చక్కెర కూడా వేసుకుంటే మంచిది. పోతే ఫైనల్గా స్వీట్స్ ఇగోండి, స్వీట్స్ అయితే తీసుకొచ్చాను. ఫస్ట్ మిషన్కి ఒకటి పెట్టేద్దాం, తర్వాత ప్రతి పనిలో తోడుగా నిలబడ్డాం మా ఆయనకి ఒకటి పెట్టేద్దాం అండి. దా కంగ్రాట్స్ అన్న చెప్తలేడు, ఏం చేయాలి? పోతే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ ఉండు, యూట్యూబ్ ఫ్యామిలీకి పెట్టని, యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ స్వీట్, ఓకేనా? ఇప్పుడు తీసుకో.
ఇప్పుడు చదువుతారు కొత్త మిషన్ కొన్నందుకు మంచిగా సాగాలి. కంగ్రాట్స్.
Thank you. ఇప్పుడు అందరికి తలా ఒక స్వీట్ ఇచ్చేసి వస్తా. ఇప్పుడు తలా ఒకటి స్వీట్ అయితే ఇచ్చేసి వస్తానండి. మళ్ళీ వస్తా, అప్పుడు వెళ్ళిపోమాకండి, చీరకు పాలేద్దాం.
సాయికి ఒకటి ఫస్ట్ రా.
వాడు అలిగాడు పో.
అడగలేదు.
స్వీట్ తీసుకో, అదే మిషన్.
ఏమైంది?
ఈ హోల్స్ ఇచ్చిన ప్రతి ఒక్క చోట ఆయిలింగ్ అనేది చేసుకోవాలి. వీలైతే రోజు చేసుకుంటే మంచిది, లేదంటే రెండు మూడు రోజులకు ఒకసారి ఆయిల్ చేసుకుంటే మంచిది. ఎక్కువ ఆయిల్ అనేది వేయాలి, కోకోనట్ ఆయిల్ అయితే వేయొద్దండి, మిషన్ ఆయిల్ మాత్రమే వాడాలి. ఇప్పుడు ఈ మిషన్ తీసుకోవడానికి కారణం ఏంటంటే కొంతమందికి డౌట్స్ ఉండొచ్చు. వీటిల్లో కూడా జిగ్జాగ్లో కూడా లింక్ మోడలు పోతే బెల్ట్ మోడల్ ఉంటాయండి. నేనైతే లింక్ మోడల్ తీసుకున్నాను. ఎక్కువ శాతం జిగ్జాగ్ మిషన్లకి బెల్ట్ మోడల్ వస్తుంది. ఆ బెల్ట్ ఇచ్చిన కాడ ఆయిల్ అసలు వేయకూడదండి. ఆయిల్ వేసామంటే బెల్ట్ తెగిపోయిందంటే పదిహేను వందలు ఆ మధ్యలో రేట్ అనేది ఎక్కువ అవుతుంది. ఆ ఆంటీ బెల్ట్ అనేది చైన్ అనేది తెగిపోతే కొత్త చైన్ అయితే వేపియాల్సి ఉండిద్దండి. అందుకని నేను లింక్ మోడల్ తీసుకున్నాను. బెల్ట్ మోడల్ కంటే లింక్ మోడలే రేట్ అనేది ఎక్కువ ఉంటది. తీసుకున్న పూజా కంపెనీ బెల్ట్ మోడల్ వచ్చేసి శక్తి వాటిలో బెల్ట్ మోడల్ ఉంటది. ఈ డౌట్ కూడా మీకు ఉండొద్దని క్లియర్ గా చెప్తా ఉన్నాను. కొంగులు కొంగులు పాలు కూడా ఈ వీడియోలో చూపిద్దాం అనుకున్నానండి, కానీ ఇప్పుడే ఫోన్ కాల్ వచ్చింది. డ్రెస్ అనేది అర్జెంట్ కుట్టించేయాలా, ఆ అక్క ఇచ్చి చాలా రోజులు అయిందండి, ఇప్పుడు అర్జెంట్ అన్నారు, అందుకని ఈ వీడియో బంద్ పెట్టాల్సి వస్తుంది. మిషన్ గురించి డీటెయిల్స్ అయితే పూర్తిగా చెప్పాను కదా. నెక్స్ట్ వీడియోలో కొంగులు ఫాళ్ళు ఎలా వేసుకోవాలి కొత్త వారి కోసం చూపిస్తానండి క్లియర్ గా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. మరొక వీడియోలో కలుసుకుందామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.